నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః, మాతృభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ నాకు ఇచ్చినటువంటి అవకాశం అమ్మవారి యొక్క ఆవిర్భావాన్ని తెలియజేయమని విన్నవించి ఉన్నారు. అది కూడా తిరుచానూరులో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారి యొక్క ఆవిర్భావం, తిరుచానూరు ఆలయం యొక్క విశేషములు తెలియజేయమని విన్నవించి ఉన్నారు. ఇవాళ శుక్రవారం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలని, అందులో ఈ కరోనా వల్ల ప్రతి ఇంటిలో కూడా ఆర్థికంగా అందరూ కొంచెం వెనక్కి పడ్డారు. అలానే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ లక్ష్మీ ఆవిర్భావం వల్ల విన్నటువంటి అందరి ఇంట్లో కూడా ఈ లక్ష్మీ ఆవిర్భావం జరిగి అందరికీ ధనధాన్యాదులు సమృద్ధిగా ఉండాలని వేడుకుంటూ ఈ ప్రయత్నాన్ని మేము చేస్తూ ఉన్నాం. ముందుగా పద్మావతీ దేవి యొక్క ఆవిర్భావం అసలు ఎలా జరిగింది, ఎందుకు పద్మావతీ దేవి ఆవిర్భావం జరగాల్సి వచ్చింది, మూల కారణాన్ని మనం వెతుకుతూ ఉంటే వైకుంఠంలో అలా చర్చ జరుగుతోందట అమ్మవారికి స్వామివారికి. ఏంటి అంటే, దేవి మనం కలియుగం ప్రారంభమవుతోంది, మళ్ళీ అవతారం ఎత్తాల్సిన సమయం ఆసన్నమైంది, అన్ని అవతారాల్లా కాకుండా ఈసారి నీవు ముందుగా వెళ్ళు, నేను తర్వాత వచ్చి నిన్ను వివాహం ఆడి కలియుగం వరకు మనం అక్కడ ఉంటాము అని వాళ్ళు చర్చ చేసుకుంటున్నటువంటి సమయంలో భృగు మహర్షి మూడు లోకాలను పరీక్షిస్తూ వైకుంఠానికి వచ్చాడట. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ సినిమాల్లో కమర్షియల్ చేసేసి ఏదో వాళ్ళిద్దరూ సరస సల్లాపాల్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి చర్చ భూలోకానికి ముందుగా అమ్మవారిని వెళ్ళమంటూ స్వామి అంటున్నారట. అమ్మవారేమో అదేంటి నిన్ను వదిలి నేను ఉండలేను కదా, ప్రతిసారి ముందే మీరు వెళ్తున్నారు కదా, తర్వాత నేను వస్తున్నాను అని చర్చ చేసుకుంటున్నారట. ఆ చర్చా సమయంలో ఈ భృగు భృగు మహర్షి వెళ్ళి, మనందరికీ తెలిసిందే, ఆ స్వామివారి యొక్క వక్షస్థలాన్ని తన్నడం, అమ్మవారికి కోపం రావడం, అలిగి వచ్చే భృగు మహర్షి వెళ్ళి మనందరికీ తెలిసిందే ఆ స్వామివారి యొక్క వక్షస్థలాన్ని తన్నడం, అమ్మవారికి కోపం రావడం, అలిగి వచ్చేయడం కూడా జరిగింది. అలా వైకుంఠాన్ని, వైకుంఠంలో అమ్మవారు లేనటువంటి ఆ వైకుంఠం మీద విరక్తి కలిగినటువంటి శ్రీనివాసుడు వెతుక్కుంటూ భూలోకానికి వచ్చేశాడు. అటువంటి ఈ సమయంలో వెంకటేశ్వరునిగా అమ్మవారి కోసం వెతుక్కుంటూ భూలోకానికి వచ్చినటువంటి శ్రీనివాసుడు కొన్ని వేల సంవత్సరాల పాటు అమ్మవారి కోసం తిరిగాడట.
అలా తిరుగుతూ కొల్హాపురంలో అమ్మవారు ఉంది అని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడట. అక్కడంతా కూడా అమ్మవారు కదండి, స్వర్ణ స్వర్ణమయంగా అమ్మవారు మాత్రం కనిపించలేదట. అలా జరుగుతూ ఎందుకు నాకు అమ్మ, నా భార్య నాకు కనిపించట్లేదు అని స్వామి ఆలోచిస్తూ అక్కడ ఉండిపోయాడట. ఇంతలో ఒక ఆకాశవాణి వచ్చి, నీవు శ్రీనివాస, ఇక్కడ అమ్మ రాక్షసులను అపహరించడం కోసం ఈ కొల్హాపూరు వచ్చింది కాబట్టి, ఇక్కడ ఉగ్రరూపంగా ఉంది కాబట్టి నీకు కనిపించట్లేదయ్యా. శుద్ధ సాత్విక రూపంలోకి అమ్మవారు వచ్చినప్పుడు నీకు కనిపిస్తుంది, అలా రావాలని చెప్పి శుక మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి తపస్సు చెయ్యి అని ఆ ఆకాశవాణి వినిపించిందట ఆ స్వామికి. అలా వినిపించిన స్వామివారు శుక మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారట. ఆ శుక మహర్షి ఆశ్రమే సుఖపురంగా ఇప్పటికీ తిరుచానూరుగా మారిందట. ఆ సుఖపురమే ఈ తిరుచానూరు. ఆ తిరుచానూరులో ఉన్నటువంటి ఆ శుక మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారి గుడి వెనకాల ఉన్నటువంటి పుష్కరిణి, ఆ పుష్కరిణిని స్వామే స్వయంగా తన స్వహస్తాలతో తవ్వారట. చాలా విశేషమైనటువంటి పుష్కరిణి. అలా ఆ పుష్కరిణిలో వైకుంఠంలో ఉండేటువంటి బంగారు వర్ణం కలిగినటువంటి కమలాలను తీసుకొచ్చి అక్కడ పెట్టారట. కానీ అవి పన్నెండు సంవత్సరాల పాటు వడలిపోకుండా ఉండడం కోసం స్వామియే సూర్యదేవుణ్ణి ఆజ్ఞాపించి ఆ పుష్కరిణికి ఎదురుగా సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి పూజించారట. ఆ సూర్య శక్తి వల్ల పన్నెండు సంవత్సరాల పాటు ఆ తామర పువ్వులన్నీ కూడా వడలిపోకుండా ఉన్నాయట. అలా పన్నెండు సంవత్సరాలు అక్కడ స్వామి ఘోరమైనటువంటి తపస్సు చేశారట. ఆ తపస్సు చేస్తుంటే అమ్మవారు రావట్లేదట. ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా అమ్మని బతిలాడుకుంటున్నారట. అమ్మా రాండమ్మా, స్వామి అక్కడ ఘోర తపస్సు చేస్తున్నారు, కనికరించండి అమ్మా అని బ్రహ్మాది దేవతలందరూ కూడా అమ్మని వేడుకుంటూ ఉన్నారట. అమ్మ తృప్తి చెందలేదట. చివరికి భృగు మహర్షి వెళ్ళి, అమ్మ అజ్ఞానంతో నేను ఆనాడు అలా ప్రవర్తించాను, దయచేసి నన్ను క్షమించి తండ్రి దగ్గరకు మీరు వెళ్ళండమ్మా అని ఆ భృగు మహర్షి వేడుకొనగా కన్నీటి పర్యంతం అవగా ఆ కన్నీటితో అమ్మ పాదాలను కడగగా అప్పుడు తన బిడ్డ బాధను చూసినటువంటి ఆ తల్లి శ్రీనివాసుని చెంతకు బయలుదేరిందట. అలా బయలుదేరినటువంటి ఆ సమయంలో కార్తీక పంచమి నాడు ఆ కొనలలో ఉన్నటువంటి ఆ బంగారు పద్మంలోంచి ఉద్భవించిందట ఆ అమ్మవారు. అందుకే పద్మంలోంచి ఉద్భవించింది కాబట్టి పద్మావతిగా మనం చెప్పుకుంటూ ఉన్నాం.
అలానే అలర్మేలు మంగగా అలర్మేలు మంగగా కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. వెంటనే స్వామివారు అలా కన్నులు తెరిచి సంతోషంతో పరిగెత్తుకు వెళ్ళి ఒక్కసారి అలా ఆలింగనం చేసుకున్నారట అమ్మవారిని. ఇది చూసినటువంటి దేవతలందరూ కూడా మహదానంద భరితులై ఆనంద బాష్పాలను కారుస్తూ వారిరువురి మీద పుష్పవృష్టిని కురిపించారట. మనం కూడా చూస్తాం కదండి, ఎన్నో సంవత్సరాలు ఎక్కడో ఉండి తల్లిదండ్రుల దగ్గరికి వస్తే ఎంత సంతోషపడతామో, వైకుంఠంలో అమ్మ చాలా సంవత్సరాలుగా లేదు కాబోలు దేవతలందరూ కూడా ఒక్కసారి ఆ అమ్మని నాన్నని ఒక్కసారి చూసిన వెంటనే ఆనంద బాష్పాలను కార్చారట, సంతోషపడ్డారట, జయజన జయ జయధ్వానాలు చేశారట, ఢంకాది వివిధ రకాలైనటువంటి వాద్యాలను మోగించారట ఆ శుభ సమయంలో. అలా అమ్మవారి ఉద్భవం అక్కడ జరిగింది. అలానే అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా అమ్మవారిని వేడుకున్నారట, తల్లి పద్మంలోంచి నీవు ఉద్భవించావు కాబట్టి పద్మావతిగా ఇక్కడ కొలువు తీరు అని వేడుకోగా వారందరి కోరిక మేరకు తిరుచానూరులో పద్మావతి అమ్మవారుగా రెండు చేతులతో చతుర్భుజాలతో రెండు చేతులతో కమలాలను అభయవరద హస్తాలను పెట్టుకొని చక్కగా పద్మాసనంలో ఆ పద్మం మీద కూర్చొని చక్కనైనటువంటి మోముతో ఆ సిగ్గులు మొగ్గలేస్తూ అక్కడ కూర్చుందట ఆ పద్మావతి అమ్మవారు. అలా ఉండగా ఆ పద్మవారు ఆ పద్మావతి అమ్మవారు చక్కగా అక్కడ కొలువు తీరారట. దీన్నే ఇప్పుడు మనం తిరుచానూరు పద్మావతి అమ్మ అంటున్నాం, అలివేలు మంగమ్మ అంటున్నాం, అలర్మేలు మంగ అంటున్నాం. అందుకే ఆ ఆ గ్రామానికి కూడా అలివేలు మంగపట్నం, అలివేలు మంగాపురం అని కూడా పేరు వచ్చింది. ఇది అమ్మవారి యొక్క ఉద్భవం అయితే ఆ గుడిలో ఇంకేమైనా విశేషాలు ఉన్నాయా అంటే చాలా విశేషాలు ఉన్నాయట. ఏంటి అంటే మనందరం దర్శనంకి వెళ్తూ ఉంటాం, ఏదో చూసి వస్తూ ఉంటాం. ఒక్కసారి ఈసారి మనం తిరుచానూరు వెళ్ళినప్పుడు తప్పక నేను చెప్పేవన్నీ కూడా ఒక్కసారి గమనించండి. మీకే ఎంతో మనసుకి ఆనందదాయకాన్ని కలిగిస్తుంది, ఆహ్లాదంగా ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు మనం చెప్పు. ఈసారి తిరుచానూరు ఆలయానికి వెళ్ళినప్పుడు మొదటగా మనం గమనించవలసింది, ఎవ్వరం కూడా మనం నాకు తెలిసినంత వరకు ఎవ్వరూ వెళ్ళం. కొండ మీద స్వామి పుష్కరిణి ఎంత ముఖ్యమో తిరుచానూరులో అమ్మవారి పద్మకలను కూడా అంతే ముఖ్యం, అంతే విశిష్టమైనది. ఎందుకు అంటే స్వామి తన స్వహస్తాలతో తవ్విన ప్రదేశం అది, తొల కొలను అది. అలాంటి ఆ జలాల్లో మనం తప్పకుండా స్నానం చేయాలి. ఇంకొక విశేషం ఏంటి అంటే సౌరశక్తి సౌరశక్తి అక్కడ ఉన్నది, శ్రీశక్తి ఉన్నది, స్వామి శక్తి ఉన్నది. మూడు శక్తులు కలిసిన ఆ ప్రదేశం కాబట్టి ఎంతో విశిష్టత కలిగినటువంటి కొలను ఆ కోనేరు.
తప్పక స్నానమాచరించిన తరువాతనే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. కుదరని పక్షంలో కనీసం ప్రోక్షణ అయినా కూడా పద్మావతి అమ్మవారి కొలనులో చేసుకున్న తర్వాతనే మనం ఆలయ ప్రవేశం చేయాలి. అలానే ఆ కొలనుకి ఎదురుగా సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. స్వయంగా స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి సౌరశక్తి అది. ఆ సూర్య భగవానుణ్ణి స్వామి పూజించారట. ఆ తరువాత ఇప్పుడు వైఖానస ఆగమోక్తంగా అక్కడ వైభవోపేతంగా అర్చనాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పక అందరూ ఆ సూర్యనారాయణ స్వామిని కూడా దర్శించండి. ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క తేజస్సు వల్ల మనకి ఆరోగ్యాన్నంతా కూడా కాపాడుతూ చల్లగా మనం రక్షిస్తాడు. ఇదొక విశేషమైతే, అమ్మవారి గుడిలోకి ప్రవేశించంగానే మొట్టమొదట మనం గమనించాల్సింది, ఎక్కడైనా కూడా ప్రధాన దేవత ఎదురుగా గాలిగోపురం ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారు పక్కగా ఉంటారు. ప్రధానంగా బలరామకృష్ణులు కనపడుతుంటారు. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ రహస్యం ఏంటి అంటే, ఆ యుద్ధ సమయంలో కృష్ణుడు పాండవుల వైపు ఉన్నాడు. అలా అనడం కన్నా కూడా ధర్మం వైపు ఉన్నాడు అనడంలో అతిశయోక్తి లేదు. కానీ బలరాముడికి దుర్యోధనుడు అంటే ఇష్టం. కానీ కృష్ణుడి వల్ల ఆయన ఏమీ చెయ్యలేక ఆ యుద్ధం సమయంలో తీర్థయాత్రలకు వెళ్ళిపోతారట. అలా వెళ్ళిపోయిన ఆయన కొన్ని సంవత్సరాల పాటు తిరిగి రాకపోయేసరికి కృష్ణుడు ఆ ఎంతో వెతుకుతారట ఆ అన్ని అన్ని రకాల ప్రదేశాలన్నీ కూడా. కానీ బలరాముడు కనిపించడట. కానీ ఒక ఆకాశవాణి, శుకమహర్షి ఆశ్రమంలో నీవు ఉండయ్యా, అక్కడికే కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత బలరాముడు వస్తాడు అని ఒక ఆకాశవాణి వినపడితే శ్రీకృష్ణుడు సుఖ శుకమహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడట. ఒకానొక రోజున బలరాముడు అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడిని కలుసుకున్నాడట. అందుకే అక్కడ విగ్రహ లక్షణం కూడా ఎక్కడా లేనట్టు విధంగా శ్రీ శ్రీకృష్ణుడు వేసుకొని తపస్సు చేసుకుంటున్నట్టుగా బలరాముడు పక్కన పాదరక్షలను ధరించి ఒక చెయ్యిని అలా నేల నేల కానిచ్చి అలసిపోయి తిరిగి వచ్చినటువంటి మనం ఎలా అయితే కూర్చుంటామో అలా కూర్చున్నట్టుగా అక్కడ విగ్రహ రూపం ఉంటుంది. ఇది చాలా గొప్పదైనటువంటి విశేషం. ఇక్కడ ఆ విశేషం ఇంకోటి ఏంటి అంటే, వారిరువురిని అక్కడ దర్శిస్తే ఆ ఆయన తీర్థయాత్రలు చేసి అక్కడికి వచ్చారు కాబట్టి ఆ తీర్థయాత్రలు చేసిన ఫలితం మనకు కలుగుతుందని పురాణాలు మనకు చెప్తున్నాయి. అలానే అక్కడ దర్శనం చేసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళిన వెంటనే చక్కగా అమ్మవారు ముందు ద్వారపాలికలు ఇద్దరు ఉంటారు. వారు కూడా అమ్మవారితో సమానంగా కాంతివంతంగా విరాజిల్లుతూ ఉంటారు. వాళ్ళకు ఒక నమస్కారం చేసుకొని అమ్మకి పరిపరి విధముల స్తోత్రములు చేసుకొని నమ నమస్కారం చేసుకుని బయటకు వచ్చిన వెంటనే మనందరం ఎప్పుడూ గమనించి ఉండం, ఆ అమ్మవారి బంగారు తాపడమైనటువంటి విమానంలో చుట్టూ అష్టలక్ష్ములు ఉంటారు. ఆ అష్టలక్ష్ములను కూడా మనం నమస్కారం చేసుకొని కొండ మీద ఎలా అయితే విమాన వెంకటేశ్వరుడు ఉన్నాడో ఇక్కడ కూడా పద్మావతి అమ్మవారు అదే ప్రదేశంలో ఉంటుంది. ఆ అమ్మవారిని కూడా ఒక నమస్కారం చేసుకోవాలి.
అలా నమస్కారం చేసుకొని ఆలయం బయటకు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గాలి గోపురాన్ని కూడా నమస్కారం చేసుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరికీ కలగాలని భక్తి ప్రపత్తులతో స్తోత్రాలను చేసి భక్తులందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి పొద్దున సుప్రభాతం నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా పాంచరాత్ర ఆగమం ప్రకారంగా వైదికోక్తంగా ఎంతో గొప్పగా జరుగుతూ ఉన్నాయి. అలానే అమ్మవారికి కూడా ఇక్కడ నిత్య కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. నిత్యము కుంకుమార్చన కూడా మనం మనకి చేస్తూ ఉంటారు. మనం కూడా టికెట్ తీసుకుని వెళ్ళి ఆ కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ వేడుకుంటూ, నాకు తెలిసిన దాంట్లో మనం నిన్న చెప్పుకున్నాం, నాకెందుకు అనిపించింది, స్వామి గురించి చెప్పుకున్నాం, అయ్య గురించి చెప్పుకున్నామంటే ఆ అమ్మ ఊరుకుంటుందా? అమ్మ ఊరుకుంటుందా అండి? అందుకే వెంటనే మనకి రెండో రోజే అమ్మ గురించి చెప్పడానికి చక్కగా అవకాశాన్ని కల్పించింది.